అధికారుల అలసత్వం, పర్యవేక్షణ లోపమే నిన్న జరిగిన పడవ ప్రమాదానికి కారణమని ఎమ్మార్పీఎస్ ఆనంద్ అన్నారు. వికారాబాద్ జిల్లాలోని సర్పన్పల్లి ప్రాజెక్టు పరిసర ప్రాంతాల్లో పుట్టగొడుగుల్లా వెలిసిన రిసార్ట్లు నిబంధనలకు విరుద్ధంగా కొనసాగుతున్నా అధికారులు ఏం పట్టనట్లుగా వ్యవహరించడం సిగ్గుచేటన్నారు. ఇప్పటికైనా అధికారులు నిర్లక్ష్యం వీడాలన్నారు.
అనంతగిరి పర్యాటక కేంద్రం శివారులో ఉన్నటువంటి సర్పన్పల్లి ప్రాజెక్టులో నిన్న ఇద్దరు టూరిస్టులు మృతి చెందడం జరిగింది. దీనిపైన రెవెన్యూ అధికారులు కానీ, ఇరిగేషన్ అధికారులు కానీ, పోలీస్ యంత్రాంగం కానీ కనీసం ఒక్కరు కూడా ఇటు సైడ్ మళ్ళీ కూడా చూడలేరు. యథావిధిగా ఈ వైల్డర్నెస్ అనే రిసార్టు ఎంత ఇల్లీగల్ గా నడిపిస్తున్నా కనీసం ఎందుకు పట్టించుకోలేరు? గతంలో ఒక ఎంఆర్ఓ మాత్రం దీనిపైన రెస్పాండ్ అయితే ఆయన ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ యథావిధిగా నడిపించుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగం, మరొకసారి రెవెన్యూ యంత్రాంగం, ఇరిగేషన్ అధికారులు ఒకసారి చూడండి, ఆ చెరువులో ఏ విధంగా పర్మనెంట్ బోట్స్ అక్కడ పెట్టిండ్రు. ఆ రిసార్ట్ కూడా ఎఫ్టిఎల్ లెవెల్ గా లేదు, దానికి కూడా ఇది వదిలేయలేరు, బఫర్ జోన్ వదిలేయలేరు. ఇంకా మోర్ ఓవర్ అసైన్డ్ పేదలకు ఇచ్చినటువంటి అసైన్డ్ ల్యాండ్ లో కమర్షియల్ ఈ కన్స్ట్రక్షన్స్, రిసార్ట్స్ కట్టి నడిపిస్తుంటే ఎందుకు పెడచెవిన పెట్టుకుంటారు అధికారులు? వాళ్ళ ప్రాణాలకు ఎవరు బాధ్యులు? వాళ్ళకు కనీసం లైఫ్ జాకెట్స్ కూడా లేవు, లైఫ్ గార్డ్స్ కూడా లేరు. వాళ్ళని రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉన్నటువంటి సిబ్బంది పారిపోయినారు వాళ్ళు మునిగిపోతే. అంటే ఇంత నిర్లక్ష్యం జరిగినా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అధికారులకు ఎందుకు కళ్ళు కనిపిస్తలేవు, ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి వాళ్ళకేమన్నా వాళ్ళు ఇచ్చే కాసులకేమన్నా ఆశపడుతున్నారా అధికారులు? ఖచ్చితంగా ఈ రెండు ప్రాణాలు కాదు, గతంలో కూడా జరిగినాయి, ఇంకా ముందు జరగకుండా చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉన్నది. లేకపోతే దీనికి ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్యమం చేసి వీటిపైన మీరు తీసుకోకపోతే మేము చర్య తీసుకుంటాం ఎమ్మార్పీఎస్ అని చెప్పేసి అధికారులకు అందరికీ హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.